నమస్తే, welcome to top nine news. Nagar Kurnool collectorate లో మీడియా సెంటర్ ప్రారంభం. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు పత్రికా ప్రకటనలు, సోషల్ మీడియా ప్రచారంపై మీడియా సెంటర్ ద్వారా నిఘా పెట్టండి. జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు శుక్రవారం నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి జీవన్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ దేవసహాయం, జిల్లా పంచాయతీ అధికారి శ్రీరాములతో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మీడియా సెంటర్ను ప్రారంభించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో భాగంగా మీడియా సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందని, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల పత్రికా ప్రకటనలు, సోషల్ మీడియా ప్రచారంపై మీడియా సెంటర్ ద్వారా నిఘా పెట్టడం జరుగుతుందని కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రోజువారీ దినపత్రికతో పాటు టీవీలో వివిధ ఛానల్స్ తో పాటు లోకల్ ఛానల్స్ ను పర్యవేక్షించాలని కలెక్టర్ సిబ్బందికి సూచించారు. అనంతరం హైలైట్స్ ఇన్ డేస్ సెంటర్ ను ప్రారంభించారు. సున్నా ఎనిమిది ఐదు నాలుగు సున్నా రెండు మూడు సున్నా రెండు సున్నా ఒకటి నెంబర్కు అందుబాటులో ఉంటుందని, ప్రజలు ఎవరైనా ఫిర్యాదులు చేసుకునే అవకాశం కల్పించడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. హెల్త్ లైవ్ సెంటర్లో సిబ్బంది ఇరవై నాలుగు గంటలు ఉంటూ ఫిర్యాదులను స్వీకరించిన నమోదు చేసి వెంటనే పరిష్కారం అయ్యేలా కృషి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, జిల్లా పౌర సంబంధాల అధికారి కార్యాలయం ఉద్యోగులు రాము, శివ, వెంకటయ్య, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అది ఐదు వేల కన్నా తక్కువ మనం ఏదైనా ఉందంటే ముప్పై వేలు.
కంట్రోల్ రూమ్ కంట్రోల్ రూమ్ అని పెట్టండి. ఒక ఫోన్ అని ఉండాలి కంట్రోల్ రూమ్లో.
ఫోన్ కూడా.